చూడండి మన బండి ముందు ఎన్ని బండ్లు ఉన్నాయో, మాకు ఎంత టైం పడుతుందో చూపిస్తాను. చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూడండి ఇక్కడ నుంచి ఇదిగో ఒకటి, ఇదిగో రెండు, ఇదిగో మూడు, ఈ చివరి నుంచి మూడో బండి మనది. ఇదిగో నాలుగో బండి, ఇదిగో ఐదు, ఇదిగో ఆరు, ఇదిగో ఏడు, ఇదిగో ఎనిమిది, ఇదిగో ఎనిమిది, ఇదిగో తొమ్మిది, ఇదిగో మన గ్యాస్ మిషన్ ఇది. ఇదిగో 10, ఇదిగో 11. గన్న దగ్గరకు వచ్చాం చూడండి. ఇంత డిస్టెన్స్ రావాలి మనం, మన బండి ఎంత టైం పడుతుంది, ఎంత ఎక్కుతుంది అనేది మన బండికి గ్యాస్ కొట్టేటప్పుడు చూపిస్తాను. ఇగో మన వాళ్ళు చూడండి అలసిపోయి ఎట్లా కూర్చున్నారో ఇక్కడ. ఇగో చూడండి ఫ్రెండ్స్, మన బండిలో 2 పోల్లు ఉంది, అంటే 2 కేజీలు ఉంటుంది. బండిలో వచ్చేసి 250 ఎక్కాలి. అక్కడ ప్రెషర్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఎక్కేదాన్ని మీకు చెప్తాను. ఇగో మనం 8 గంటలకి బంకులోకి వస్తే గన్ను దగ్గరకు వచ్చేసరికి 8:30 అయిపోయింది. ఇగో చూడండి ఫ్రెండ్స్, మన బండి సీరియల్ వచ్చింది. మన బండికి కొడతాను, ఎంత ఎక్కుతుందో ఇప్పుడు చూపిస్తా. ఇక ప్రెషర్ వచ్చేసి 190 ఉన్నది. ఎంత ఎక్కుతుందో ఇప్పుడు మన బండిలో చూపిస్తాను మీకు.
ఏంట్రా వీడియోలు వీడియోలు తీస్తున్నారా?
ఆగరా. 168,
అది అయిపోయినట్టు. ఇంతకుముందు అటే ఉండేది కానీ అటు చెడిపోయింది మరి ఇటు
223,
250 229, 44.
ఇక చూడండి మా డ్రైవర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ సిఎన్జి లైన్లో. 234,
334, 25 పైసలు.
235, 35 రూపాయలు ఎక్కింది పైసలు.